వైఎస్ జగన్ సహా YCP ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వచ్చి మాట్లాడాలని Janasena ప్రధాన కార్యదర్శి నాగబాబు అన్నారు. చిత్తూరు జిల్లా పుంగనూరులో జనంలోకి Janasena నినాదంతో భారీ బహిరంగ సభ నిర్వహించారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాలతో Janasena ప్రధాన కార్యదర్శి నాగబాబు నేతృత్వంలో సభ నిర్వహించారు. ఈ సభకు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పద్నాలుగు నియోజకవర్గాల నుంచి Janasena పార్టీ కార్యకర్తలు భారీగా తరలివచ్చారు. అక్రమాలకు పాల్పడిన వారికి శిక్ష తప్పదని నాగబాబు హెచ్చరించారు. పెద్దిరెడ్డి ద్వారంపూడిని జైలుకు పంపిస్తామన్నారు.
ఆ స్కీమ్ రాలేదు, ఈ ఈ వెల్ఫేర్ స్కీమ్ రాలేదని నోటుకొచ్చినట్లు వాగే YCP గోండాలకి, కుక్కలకి, YCP సన్నాసులకి ఒక విషయం చెప్తాను. వృద్ధులు, వితంతువుల పెన్షన్ ఒకేసారి వెయ్యి పెంచి నాలుగు వేలు ఒకటవ తేదీనే వాళ్ళ ఇళ్ల దగ్గర ఇస్తున్నాం. దివ్యాంగులకి రెట్టింపు పెన్షన్ అందిస్తున్నాం. ప్రతి నెల అరవై నాలుగు లక్షల మంది పెన్షన్దారులకు పెన్షన్ ఇవ్వడానికి దాదాపు ఇరవై వేల ఐదు వందల ముప్పై ఏడు కోట్లు కూటమి ప్రభుత్వం ఖర్చు చేస్తుంది. ఏడాదికి ముప్పై మూడు వేల కోట్లు, ఐదేళ్లలో one point sixty lakh crores pensions కోసం ఖర్చు చేస్తుంది. ఇది దేశంలోనే ఒక పెద్ద రికార్డు. గత జగన్ ప్రభుత్వం మొదటి నాలుగు నెలల్లో పెన్షన్ రెండు వందల యాభై రూపాయలు పెంచడం తప్ప మరి ఏ ఇతర నవరత్న హామీలు కూడా అమలు చేయలేదు, గుర్తుపెట్టుకోండి. రాజధాని అమరావతికి పదిహేను వేల కోట్లు, పోలవరానికి పన్నెండు వేల కోట్లు కేంద్రం నుంచి నిధులు సమకూర్చుకున్నాం. దీపం పథకం ద్వారా రెండు ద్వారా ఎనభై లక్షల మంది లబ్ధిదారులకి ఏడాదికి మూడు వంట గ్యాస్ సిలిండర్లు అందిస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా గుంటలు పడ్డ రోడ్లు మూడు వందల అరవై ఒక కోట్లతో మరమ్మతులు ప్రారంభించాం. డోలీ రహిత మన్యం కార్యక్రమంలో భాగంగా గిరిజన గ్రామాలకు రోడ్ల సదుపాయం కల్పిస్తున్నాం. గిరిజన ప్రాంతాల్లో అత్యవసర వైద్యం కోసం ఫీడర్ అంబులెన్స్లు ఏర్పాటు చేశారు. మెగా డిఎస్సి ద్వారా యువతకి పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ నియామకాలు. చాలామంది బయటకు వచ్చేసారు. మీరు రైట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ అని పేరు పెట్టిన విజయసాయి రెడ్డి బయటకు వచ్చేసాడు. మిగతా వాళ్ళు రావడం పెద్ద లెక్కేం కాదు. సో ఇరవై రెండు లక్షల మంది ప్రజలు పదకొండు మంది ఎమ్మెల్యేలు ఎన్నుకుంటే ఆ ఇరవై రెండు ఇరవై ఐదు లక్షల ప్రజల గొంతుకుని శాసనసభలో వినిపించలేని మీరు వచ్చే ఎలక్షన్లో గెలిచి ప్రజలకు ఏదో చేస్తారని చెప్పి భ్రమలో ఎవరు లేరు, గుర్తుపెట్టుకోండి. మీకు అందరికీ కూడా ఇంకొక వన్ ఇయర్ టూ ఇయర్స్ లోపల అందరికీ మీ మీ నేరాలకి, మీరు చేసిన అక్రమాలకి ఆన్సర్ చెప్పుకోవాలి. అలాగే కలిగిరి సభలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి గురించి, అంటే ఈయన మాఫియా గురించి మోడీ గారు ఏమన్నారంటే, ఈ మైనింగ్ మాఫియా, ఎర్రచందనం మాఫియా వీళ్ళందరినీ తుంగలోకి తొక్కుతానని చెప్పారు. మోడీ గారు ఇంకా ఏం అనలేదు, మాకేం కాదని భయపడ అని మీరేం సంతోషపడకండి. మీ నెత్తి మీద కత్తి ఎలాడుతుంది, మీతో దారం సపోర్ట్తో ఆ దారం ఎప్పుడైనా తెగుద్ది, అది మీ నెత్తి మీద గుచ్చుకుంటుంది, గుర్తుపెట్టుకో. ఒక నిజాయితీ పరుడైన నాయకుడైనా ఆయన ఆధ్వర్యంలో పనిచేయడం నిజంగా మా గర్వకారణం. మాకు ఏ పదవుల మీద, ఏ అధికారాల మీద ఆశ లేదు. నిజాయితీగా పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాల మేరకు మేము పనిచేస్తున్నాం. నిజాయితీగా పనిచేసేవాడి పనితనం ఎలా ఉంటుంది, అడ్డగోలుగా ప్రజల్ని దోచుకు తినేవాడి పనితనం ఎలా ఉంటుందని అది ఆల్రెడీ చేసే చూశారు మీరు. ఇలాంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి లాంటి అక్రమంగా పనిచేసే ఈ యొక్క నాయకుల పరిపాలన, ఇవాళ పవన్ కళ్యాణ్ గారు లాంటి నిజాయితీ పరుడి యొక్క పరిపాలన ఎలా ఉంటుందో మీరందరూ కళ్ళతో చూస్తున్నారు. ఇంకా అద్భుతమైనటువంటి పరిపాలన అందిస్తారు ఈ కూటమి ప్రభుత్వం. మన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, మోడీ గారి నేతృత్వంలో, పవన్ కళ్యాణ్ గారు లాంటి వారియర్ సమక్షంలో Janasena అద్భుతంగా ముందుకు దూసుకెళ్తుంది. కూటమి ప్రభుత్వం మంచి పరిపాలన మీకు అందిస్తుంది. మీరందరూ సుఖ సంతోషాలతో ఉంటారు, ఉండాలి. రాబోయే పదిహేను సంవత్సరాలు Janasena, TDP, బీజేపీ కూటమి పనిచేస్తుంది. YCP వాళ్ళని ఇంకొక పదిహేను పదహారు సంవత్సరాల పాటు పది సీట్లకు మించకుండా రాకుండా చూసుకునే బాధ్యత మా అందరి మీద ఉంది. జై Janasena, జై హింద్.